ఒకటి గ్రహించండి, శరీరానికి మందు ఇవ్వడం కాదు, అనారోగ్యం వచ్చిన శరీరానికి దాన్ని మందు ఇవ్వడం కాదు. అల్లోపతిలు ఏం చేస్తారంటే ఏదైతే ఫాల్ట్ వచ్చిందో, ఏ ఆర్గానికి అయితే ఫాల్ట్ వచ్చిందో దాన్ని మందు ఇస్తారు. ఇప్పుడు మన ఈ థెరపీలో మందు ఇవ్వడం కాదు ముఖ్యము, మూలంలోకి వెళ్ళాలి మనం. ఇప్పుడు మనకి మోకాళ్ళ నొప్పి వచ్చిందని వెళ్ళాము, మోకాళ్ళ నొప్పికి అల్లోపతిలో మందు ఇస్తారు, ఆయుర్వేదంలో మందు ఇస్తారు. మన థెరపీ మోకాళ్ళ నొప్పికి మందు ఇవ్వం. అసలు మోకాళ్ళ నొప్పి రావడం కారణం ఏంటి? గ్యాస్ ప్రాబ్లమా, లేదంటే కిడ్నీస్ వాంటింగ్ ప్రాబ్లమా? ఇవి తెలుసుకుంటాం ముందర. దానికి ట్రీట్మెంట్ ఇస్తే ఇది తగ్గిపోతుంటుంది. మీకు అర్థమైందా? అలోపతికి మనకి తేడాదే, హోమియోపతికి మనకి రిలేటెడ్ మళ్ళీ ఉంటుంది. ఇప్పుడు మనకి నెక్స్ట్ మనం మర్మ థెరపీలో ఎమోషన్స్ గురించి బాగా తెలుసుకుంటాము. అది వేరే, మళ్ళీ వేరే సబ్జెక్ట్, వేరే క్లాస్ అది. ఆ ఎమోషన్స్ మీద ఈ ఆర్గన్స్ అన్ని కూడా పనిచేస్తాయి మళ్ళీ. ఇప్పుడు మన పేషెంట్కే కాదు, మనమే కాదు, మన కుటుంబ సభ్యులే కాదు, ఏ ఏ ఎమోషన్స్ వల్ల ఏ ఏ అనారోగ్యం వస్తుంది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆ ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకుంటుంటే, ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటుంటే ఈ అనారోగ్యం తగ్గిపోతుంది. ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడానికే మర్మ థెరపీ. మర్మ థెరపీ. ఈ మర్మ థెరపీ ఎలాగ పనిచేస్తుందంటే, పూర్వము రాజులు ఇంకా ముందుకెళ్తే మన యొక్క కురుక్షేత్రం యుద్ధంలో మన పాండవులు ఐదుగురు కదా, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు. ధర్మరాజు, అర్జునుడు, భీముడు యుద్ధం చేస్తారు, కానీ నకుల సహదేవులు యుద్ధం చేయరు. వాళ్ళకి యుద్ధం వచ్చు కానీ వాళ్ళు యుద్ధం చేయరు. వాళ్ళ అశ్విని కుమారులు అనమాట. వాళ్ళ చేతిలో ఆయుర్వేదం ఉంటుంది, వాళ్ళ చేతిలో మర్మాలు ఉంటాయి, వాళ్ళ చేతిలో వైద్యం ఉంది. ఈ మర్మ చికిత్స అనేది బాగా వాళ్ళు ఈ మర్మ చికిత్స అనేది వాళ్ళ చేతిలో బాగా పట్టు అనమాట. యుద్ధంలో ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేటప్పుడు కాలు ఎరగొట్టుకుని, చెయ్యి ఎరగొట్టుకుని, నడుము ఎరగొట్టుకుని వచ్చేవారు. మెడ ఎరగొట్టుకుని, మెడ తెంపుకుని కాదు, మెడ విరగొట్టుకుని వచ్చేవారు. అలాంటి వాళ్ళకి అందరూ ఏం చేస్తారంటే వీళ్ళు కట్లు కట్టేసి మర్మ చికిత్స చేసేస్తారన్నమాట. మర్మ చికిత్స చేస్తే ఉదయం లేచేలాగానే మళ్ళీ యుద్ధానికి రెడీ అయ్యారు.
రాత్రి 6 గంటలకు వచ్చేస్తారు వాళ్ళు. సూర్యాస్తమయ్యేటప్పటికి యుద్ధం విరమించేయాలి ఖచ్చితంగా. వీళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరు గుడారాలకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేసేవారంటే కట్లు కట్టేసి మర్మ చికిత్స చేసేవారు. కట్లు కట్టాలి, ఇప్పుడు కాలు ఇరిగిపోయింది నాకు, సిమెంట్ కట్టేసారు. సిమెంట్ కట్టేసేసిన తర్వాత తక్కువని మర్మ చికిత్స చేస్తే ఈ కట్టు ఉంటుంది, గెంతుకుంటూ వెళ్ళిపోతాడు. నొప్పి లేదు వీడికి, నొప్పి లేదు. మొన్న 3 రోజుల క్రితము మనం పాత ఆక్యుప్రెషర్ క్లాస్లో నేను ఫోటో కూడా పెట్టాను. సాయంత్రం వర్షం వస్తుంది అనమాట, అప్పటికప్పుడు వర్షం వస్తుంది. బయట ఏది ఉన్నాయని చెప్పేసి గబగబా నేను ముందుకు వెళ్ళిపోయాను. మాది బయట డోరు దోమతెర వేసే డోర్లు అనమాట, అల్యూమినియం డోర్లు అనమాట, 2 డోర్లు. డోర్ తీసుకుని బయటకు వచ్చేసాను. నా వెనకాల మళ్ళీ డోర్ పడిపోయింది. ఆ పడిపోవడంతో ఇదిగోండి కాలు కనబడుతుందా? మీకు కనబడట్లేదు. కనబడట్లేదే? చూపిస్తాను చూడండి. గాయం మడమ దగ్గర అనమాట. చాలా లోతుగా వెళ్ళిపోయింది అది. చాలా కండ కూడా లేచింది బాగా. మరి ఇప్పుడు మనం మామూలుగా జనరల్గా ఇలాగా జరిగితే మనం ఏం చేస్తాము చెప్పండి? డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఒక టీటీ ఇంజెక్షన్ చేయిస్తాము, ఒక టీటీ ఇంజెక్షన్ చేస్తాము, యాంటీబయాటిక్ ఇంజెక్షన్ చేయించుకుంటాము, యాంటీబయాటిక్ మందులు తెచ్చుకుంటాము కదా. అయినా మర్నాడు పొద్దున కదా వాస్తుంది, కొద్దిగా ఇన్ఫెక్షన్ అవుతుంది, నొప్పి ఉంటుంది, చీము పడుతుంది, చీము పడుతుంది. ఇప్పుడు నాకు చీము పట్టిందా? లేదు. నొప్పి ఉందా? లేదు. అలా ఫ్రెష్గా ఉంది అది. చీము పట్టలేదు, నొప్పి లేదు. ఇప్పుడు దానికి నెమ్మది నెమ్మది కండ పుడుతుంది అనమాట. కండ ఏదైతే చర్మం చిరిగిపోయి కొద్ది కండ కొంచెం చిరిగిపోయింది, వెంటనే కండ పుడదు కదా, నెమ్మది పుడుతుంది, నెమ్మదిగా కండ పుడుతుంది. తర్వాత చర్మం దానికైతే సెట్ అయిపోతుంది. కానీ ఇప్పుడు మన ఈ థెరపీలో మీరు నేను రేపు నుంచి నేర్పుతాను ఎల్లుండి నుంచో. మన ఈ థెరపీలో మనం చేసుకుంటున్నప్పుడు నొప్పి లేదు. మర్మా థెరపీ నేను ప్రాక్టీస్ చేస్తున్న వల్ల నొప్పి లేదు.
మన ఆక్యుప్రెషర్ సంబంధించి ఏ ట్రీట్మెంట్ చేయాలో ఆ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల నెమ్మది గాయంకి ఇన్ఫెక్షన్ అవ్వట్లేదు. మర్మాలు ఏం జరుగుతుందంటే ఆ సబ్జెక్ట్ వేరమ్మా అది. ఈ సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళకి ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి. ఈ మన ఈ తల్లి ఉంది ఎవరు, విజయలక్ష్మి, వేమూరి విజయలక్ష్మి అమ్మా, ఆవిడ చెప్పండి. <laughs> ఇప్పుడు మర్మా థెరపీ వల్ల ఏమవుద్దంటే, ఇప్పుడు ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ ఒక 4 రోజుల్లో జరుగుద్ది అనుకునేది ఏదైతే ఉందో ఇది ఇన్స్టెంట్ ఇప్పటికప్పుడు జరుగుతుంది. ఇది ఒక ముప్పావు గంట నొప్పి తగ్గిపోద్ది. మనకు 3 రోజులు 4 రోజుల్లో ఆక్యుప్రెషర్ థెరపీలో తీవ్రత తగ్గుతుంది అనుకునేది ఏదైతే ఉందో ఒక ముప్పై గంటలు తగ్గిపోతుంది ఇది మర్మ థెరపీకి వచ్చేటప్పటికి. ఈ మర్మ థెరపీని మన యొక్క నకుల సహదేవులు ప్రాక్టీస్ చేసేవారు అన్నమాట వాళ్ళ యొక్క వర్గం వాళ్ళకి. వెంటనే ఉదయం యుద్ధం రెడీ. ఈ మర్మ థెరపీని ఉపయోగించి పనిచేసే ఆర్గాన్ కూడా పాడు చేయొచ్చు. అదే మన భారతీయ సినిమాలో కమల్ హాసన్ చేసింది, ప్రాక్టీస్ చేసి చూపించింది మనకి. కమల్ హాసన్ ఇలా పెట్టి ఇలా తిప్పేవాడు కదా, అంటే ఆర్గాన్ పనిచేద్దాన్ని పడిపోయి ఇలా పెట్టి ఆఫ్ చేసేవాడు అనమాట. అది పని చేయకుండా ఆఫ్ చేసేవాడు. ఇప్పుడు మనం చేయగానే పని చేయదని బాగు చేస్తాం మనం. మర్మ థెరపీ అది మనం పాడైపోయిన ఆర్గాన్ ఏదైతే బాగు చేసుకుంటాం మేము. దాంట్లో కొంచెం ప్రాణాయామాలు ఉంటాయి, దీర్ఘ ఆయుష్ కోసము. మర్మ ప్రాక్టీస్ వల్ల ఏ ఆర్గాన్ అయితే వీక్ ఉందో ఆ ఆర్గాన్ మనం బాగు చేసేసుకోవచ్చు. హీలింగ్ థెరపీ ఉంది. హీలింగ్ థెరపీ వచ్చేటప్పటికి శరీరాన్ని ముట్టుకోకుండా అనారోగ్యం తగ్గించడం. ఓకే, శరీరం ముట్టుకోకుండా అనారోగ్యం తగ్గించవచ్చు. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఏ పేషెంట్ ఆమా అవును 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 అవును, అది హీలింగ్ అది. ఇప్పుడు నేను ఏ పేషెంట్ వచ్చినా ఫస్ట్ హీలింగ్ చేసేస్తాను వాళ్ళకి. హీలింగ్ చేసేసి వెంటనే ఫస్ట్ మర్మ ఇచ్చేస్తాను. మర్మ ఇచ్చేస్తాను ఫస్ట్, నొప్పి తగ్గిపోద్ది వాళ్ళకి.
వాళ్ళు మనం ఆక్యుప్రెషర్ చేయడానికి నీడిల్ ఇస్తాము, ఆక్యుపంచర్ చేస్తాను, నీడిల్ ఇస్తాము. నీడిల్ ఇచ్చే టైంకి టైం తీసుకుంటుంది. ఈ లోపు నేను హీలింగ్ చేసేస్తాను వాళ్ళకి. సూక్ష్మ శరీరానికి అనారోగ్యం తగ్గించేస్తాను. ఫస్ట్ అనారోగ్యం వస్తుంది అంటే సూక్ష్మ శరీరానికి వస్తుంది. సూక్ష్మ శరీరం తర్వాత ఈ స్థూల శరీరానికి వస్తుంది. ముందు సూక్ష్మ శరీరంలో అనారోగ్యం తగ్గించేస్తే ఈ స్థూల శరీరంలో అనారోగ్యం పోతుంది. సూక్ష్మ శరీరంలో అనారోగ్యం ఎలా తగ్గిస్తామండి అంటే అవన్నీ కూడా చక్రాస్ మీద ఆధారపడతాయి. చక్రాస్లో ఉన్న ఎమోషన్స్ మీద ఆధారపడుతుంది అది. ఆ ఎమోషన్స్ మనం హీల్ చేసేస్తాము. హోమియోపతిలో ఎమోషన్స్ మీద హీల్ చేస్తుందని చెప్పాం కదా మందు. అట్లాగా ఇప్పుడు మనము హీలింగ్ థెరపీ ద్వారా ఎమోషన్స్లో చక్రాస్లో ఉండే ఎమోషన్స్ మనం బ్యాలెన్స్ చేసేస్తాం. అది ఎప్పుడైతే బ్యాలెన్స్ అయిపోయిందో ఇది బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు యాక్చువల్గా ఈ సూక్ష్మ శరీరం, ఈ స్థూల శరీరం కంటే సూక్ష్మ శరీరానికి అనారోగ్యంకి మనం తగ్గించేస్తే స్థూల శరీరం తగ్గిపోతుంది. కానీ చాలా మందికి ఒక అలవాటు అనమాట, చెయ్యి పట్టుకోవాలి డాక్టర్ గారు వచ్చి, మందు ఇవ్వాలి కడుపులోకి, మందు ఇవ్వాలి కడుపులోకి, ఈ పిచ్చి భ్రమలో ఉంటారన్నమాట. వాళ్ళ కోసము నేను ఈ స్థూల శరీరం పట్టుకున్నాను. ఫస్ట్ అసలు సూక్ష్మ శరీరాన్ని పట్టుకున్న వైద్యం అదంతా. వైద్యం చేయడం అయితే క్లాసులు చెప్పడం అయితే. ఈ healing class 3 days class ఉంటుంది. ఆఫ్లైన్ క్లాస్ 3 days class ఉంటుంది. మార్నింగ్ 9 to 6 3 days నా దగ్గర ఉండిపోవాలా. అదే ఉదయం సాయంత్రం వరకు ఉండిపోవాలి, 3 రోజుల క్లాసు. ఇది ఆఫ్లైన్. ఆన్లైన్ క్లాస్ వచ్చి 1 month తీసుకుంటాం మనం. 1 month. మన అరుణాదేవి గారు, శకుంతల మేడం గారు, శిరీష వీళ్ళందరూ చేశారు. మన ఇంకెవరు, విజయలక్ష్మి గారు, స్వర్ణలత గారు. అమ్మ అరుణాదేవి గారు ఈ హీలింగ్ క్లాస్ కోసం చెప్పండి.